Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా దమయంతి ఆ రాణి వద్ద పనిచేస్తూ ఉంటుంది. విదర్భకు చెందిన ఒక ఆయన దమయంతిని చూసి ఆమె విదర్భకు చెందిన యువరాణిని అని గుర్తించి భీముడు అంటే విదర్భ యొక్క రాజుడు దమయంతి తండ్రికి వెళ్ళి చెబుతారు. దాంతో దమయంతి మళ్ళీ తన తండ్రి వద్దకు తిరిగి వస్తుంది. అక్కడకు వెళ్ళిన తరువాత ఈమె తన రెండవ స్వయంవరాన్ని ప్రకటిస్తుంది. దాంతో తన భర్త అయిన నలుడు ఈమె వద్దకు వస్తారేమో అని. నలుడు ఇంకొక వైపు బహుకుడు అనే ఒక పేరుతో అయోధ్య రాజైన రీతుపుర దగ్గర రథసారథిగా పనిచేస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో రీతుపురుడు జూదం గురించి అలాగే ఎన్నో విషయాలు బహుకుడికి చెప్పారు. అయితే దీని తర్వాత అయోధ్య సభలో అంటే రీతుపుర యొక్క సభలో దమయంతి యొక్క స్వయంవరం గురించి వచ్చి బహుకుడు అంటే నలుడే రీతుపుర యొక్క రథసారథి అయి ఈయనను దమయంతి యొక్క స్వయంవరం వద్దకు తీసుకొని వెళ్తారు. దాని తర్వాత దమయంతి బహుకుణ్ణి చూసి అక్కడ తన భర్త అయిన నలుడే అని అర్థం చేసుకొని గుర్తించి తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. దాని తర్వాత బహుకుడు అంటే నలుడు తన నిజ రూపాన్ని ధరిస్తారు. తన పిల్లలను కూడా ఎంతో ఆప్యాయంగా చూసుకుంటారు. వీరిద్దరూ కలుసుకున్న తర్వాత వీరిద్దరూ మళ్ళీ రాజ్యాన్ని కలిసి పరిపాలిస్తారు. అయితే దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.